సభాదేశ్వరతో పాటు శ్రీకర్తతో పాటు రాజకర్తలతో పాటు అందరికీ మరోసారి నమస్కారం ముందుగా మేము అంటూ వచ్చినటువంటి కవిత్వంలో కరిగ గడ్డ మీద మేమిద్దరము ఉన్నాము అంటూ ముందుకొచ్చి జంట కవిత్వాన్ని జంట కవిత్వం పంటను పండించినటువంటి ఆ ఇద్దరు సోదరులకు మాణిశెట్టి గోపల్ గారికి ఏ శనంతాచార్యులు ఇద్దరికి కూడా ఈ ఉభయలకు ఈ యువుడికి పదవీ పిరమణ శుభాకాంక్షలు గత ప్రభుత్వ సందర్భంగా కూడా వాళ్ళు మన ఏర్పాటు చేసినటువంటి అభ్యర్థన సభలో పాల్గొన్నీ ధన్యవాదాలు మూడు శుభాకాంక్షలు ఇద్దరికి అమరావతి ద్వంద్వ సమాసము ద్వంద్వ ప్రదరం మనం త్రుడు సమాసం కూర్చున్నాం ఎందుకంటే మనం ఎన్ని రూపాయలు సంపాదించాలి ఎన్ని చేసుకోవాలి ఓ నాలుగు నాళైనా సంపాదించుకోవాలని అంటారు ఈ త్రుడు సమాస బుద్దిష్టమైనటువంటి సమాజంలో ద్వంద్వ సమాసానికి గొప్ప సార్థకత సాఫల్యత కలిగించినటువంటి ఇద్దరు ఉన్నారు మన మధ్య ఇప్పుడు ద్వంద్వ సమాసానికి పర్యాయవాచి ఏమిటి అంటే అంగతరులు అందులో వాణిశెట్టి గోపాల్ కేనచార్య అని మనం ధను సమాజానికి ఒక నిగ్రవం రాసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది నిజంగా నేను అనుకోవడంలో నేను అనుకోవడంలో తృప్తి ఏమీ లేదు మేము అనుకోవడంలో ఇంకొకరిని కలుపుకొని జడ్డగా మనం చేయదగినటువంటి పనులు గుర్తుకొస్తాయి అందుకని నేను ఈ సందర్భంగా వారి మీద అభ్యంతర వ్యాసం రాసి ఏమన్నానంటే నిజంగా వీళ్ళు వేసినటువంటి పాలు ఎంత గొప్పది అంటే మేము అంటూ తర్వాత ఏంటంటే కొంతమంది మేము సైతం అని వాళ్ళు కూడా తయారవుతారు అప్పుడు వాళ్ళ పుస్తకానికి మేము సైతం అని ఉంటారు అంటే నంది శ్రీనివాసు రాజుల రవీంద్రుడు మేము సైతం అని కూడా వేసేటువంటి ఒక దానికి అంకులార్పణ బీజాపణం చేసినాడు ఎందుకంటే కరీంనగర్ సీనియర్ బ్రదర్స్ మన చెప్పు బాలేజీ సోదరుడు వదిరాజు సోదరుడు దాశరథి సోదరుడు ప్రతిష్టమైనటువంటి మొబరికు పదుల సోదరులు ఇంట్లో సోదరులు ఉన్నారు చాలా మంది ఉన్నారు అయితే వాళ్ళ కరీంనగర్ మీద కూడా ఇద్దరు సోదరులు ఉన్నారు వాళ్ళు ఏ సోదరులు కాకున్నప్పటికీ కూడా మరి మేము అని చెబుతున్నారు వాళ్ళు ఎవరైనా అంటే మాడు శక్తి అంతా చూస్తారు ఎంత తప్పలపాటు తలబాటు నేను కూడా మాట్లాడుతున్నాను అంటే అక్కడ వాళ్ళు కలిసిపోయారు మాట్లాడేస్తున్నాను ఇంతకన్నా ఏముంటుందండి ఇప్పుడు గంట వారు చేస్తూ నా కూడా పట్టుకోండి అన్నారు అంటే జ్యోతిని ప్రచురించడానికి ఆస్కారం పెట్టుబట్టుకుని ఆయన ఒక పుస్తకం తప్పబడి అన్నప్పుడు నేను అన్నయ్య మహేష్ అన్నయ్య మీరు పట్టుకున్నారు కదా నేను దాన్ని ఇట్లా పట్టుకుంటాను ఏముంది తద్ది తమ్ము కూడా మరిపోతాడు కదా అన్ని దినాలు మంచి మళ్ళీ తద్ది అంటే చెడు కాదు ఆ దినం అన్ని శుభదినాలు ఏది భగవంతుని సృష్టిలో కానీ ప్రకృతి యొక్క ఏది చెడుదిన లేదు మన మనసు అనుకుంటే తప్ప కనుక మరి అట్లా మా మహేష్ అన్నయ్య నేను ఇద్దరు కలుసుకొని మేము పుస్తకాన్ని ఇద్దరు కట్టుకొని పట్టుకున్నాము కనుక ఇద్దరి నుంచి మనం ఏం చేద్దామంటే అంటే కరీంనగర్ మంచి క్యాతి మణిశిగన మొదటిగా ఏం చేశాడు కదా అంటే తెలుగు సాహిత్యంలోనే మొట్టమొదటి సంకలన సంక్రాంత్రంథాలు తీసుకొచ్చాడు ఇప్పుడు మన చందరు బుద్ధి ఇట్లాంటి సంక్రాంత్రతాలు తీసుకురావాల్సి ఉంటుంది కావచ్చు నిద్రద్వయం కావచ్చు నిద్ర ద్వయం కావచ్చు నిద్ర చతు కావచ్చు పంచమిత్ర కావచ్చు లేదా నిత్య ఉంది కావచ్చు కనుక ఒక చక్కటి సంప్రదాయానికి మాటలు వేశారు నిజంగా వాళ్ళని చూస్తే నేను ఇక్కడికి వచ్చి మూడు దశాబ్దండి పట్టణంలో నివసిస్తున్నాను ముప్పై సంవత్సరాలుగా ఎంత గొప్ప వాళ్ళు అంటే సాధారణంగా క్రొమటిక్గా మాట్లాడడం అలవాటు అయిపోయిన తర్వాత మాట్లాడడం అలవాటు అయిపోయిన తర్వాత సహజంగా మాట్లాడడం కూడా అట్లా అనిపిస్తాయి కానీ ఇది అమ్మటి సభ కాదు చాలా గొప్ప సభ చాలా మంచి సభ మరి వాళ్ళు భవిష్యత్తులో మరిన్ని మంచి పనులు కవిత్వం రాసుకునే వ్యాఖ్యానం చేస్తూనే మన వ్యాఖ్యానం చిన్న విషయం కాదండి కవిత్వం నా రాసుకుంటారు కానీ దాన్ని కవిత్వాన్ని వ్యాఖ్యానించాలంటే ఎంతో మంది కవిత్వాన్ని చదివి ఉన్నారు వీరిద్దరు అట్లా చదివారు అయితే వాళ్ళు వాళ్ళిద్దరు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పేరే కలిగినటువంటి గణుకు దక్కినటువంటి కొనియాలు దగ్గర వ్యాఖ్యాతలు నిజంగా వ్యాఖ్యత అనగానే ప్రపంచ ప్రఖ్యాత వ్యాఖ్యత మరి నాన్న సూర్యుడు గుర్తుకొస్తాడు వ్యాఖ్యాత వెంకటరాజశాస్త్రి గుర్తుకొస్తాడు వ్యాఖ్యాతగానే మా ఊరి ఉభయ వేదాంత కేవి రాఘవాచార్య గుర్తుకొస్తాడు వ్యాఖ్యాత అనగానే మా తర్వాతి తరంలో ఉన్నటువంటి మనసు గుర్తుకొస్తారు వాళ్ళు బాగా హృదయ హృదయంగా చదువుకున్నటువంటి వాళ్ళు నాకు అంటే నమ్మకాన్ని నిలబెడుతున్నటువంటి వాళ్ళు తర్వాతి ఉండటం అంటే వాన కూడా ఇప్పుడు మీరు మీరు సపోర్ట్ చేస్తే పెద్ద బోయినా ఎంత పెద్ద బోయినా కానీ సపోర్ట్ వైరులు ఏంటి ఉండదు కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే వానం కూడా అట్లా మనం నిలబెడదాం మనల్ని నిలబెట్టినటువంటి దీపకాలని మనకు ముందున్నటువంటి గురువులకి శిరస మనసా వచ్చి నమస్కరిద్దాం మనము ఈ చేతిని ఈ సుశృతిని ఈ విశృతిని

అలాగే మమ్మల్ని కూడా భవిష్యత్తులో మేము చేయాల్సినటువంటి పని ఏదో దిశానిర్దేశం చేశారు